ఎలా ఉన్నారు, మీ ఎమ్మెల్యే ఎవరు, ఎలా పనిచేస్తున్నారు అని. ఎలా ఉన్నారన్నా? మీ ఎమ్మెల్యే రబ్బర్ స్టాంప్ అట కదా, అసలు లేరా? ఉన్నారా లేరా? మీరు ఓట్లేసి గెలిపించారు, ఎప్పుడైనా కనిపించారా? ఆ విలేకరని అన్నాడు, ఇక్కడ ఎమ్మెల్యేది ఏం లేదమ్మా, అంతా ఎమ్మెల్సీదే, మొత్తం కుండలు కొండలు గుట్టలు అన్ని కబ్జాలు చేస్తున్నాడు అన్నారు. నిజమేనా? నిజమేనా? చాలా మాటలు చెప్పారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఐదు వందల కోట్లు కేటాయిస్తాము ఇదే మున్సిపాలిటీకి అని చెప్పారు. కనీసం డ్రైనేజీ ప్రాబ్లం కూడా ఈ రోజు వరకు సాల్వ్ కాలేదు, కనీసం డ్రింకింగ్ వాటర్ కూడా లేదమ్మా అని చెప్పారు. నిజమేనా అన్నా? బ్రహ్మం సాగర్ నుంచి నీళ్లు తీసుకొస్తాము, ప్రతిరోజు నీళ్లు ఇస్తామని చెప్పారట కదా. మరి ఐదు సంవత్సరాలు అయిపోయింది, తెచ్చారా? ఇచ్చారా? సోమశిల ప్రాజెక్టు నుంచి, ఎత్తిపోతల ప్రాజెక్టు నుంచి ప్రతి చెరువును నింపుతాము, ఈ బద్వేల్ నియోజకవర్గంలో నలభై వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పారట కదా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చారన్నా? వచ్చినాయా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ప్రజలకు చెప్పి కూడా, మాట ఇచ్చి కూడా చేయని వాళ్లకు ఎందుకు ఓట్లు వేయాలి? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. ఇక మీ ఎంపీ, ఎంపీ ఎవరు? ఎంపీ ఎవరు? అవినాష్ రెడ్డి గారు. కిల్లరట అవినాష్ రెడ్డి గారు. కడప స్టీల్ ప్రాజెక్టు ఇక్కడ రావాలి అన్నది రాజశేఖర రెడ్డి గారి కల. ఆయన బ్రతికుంటే ఎప్పుడో వచ్చేసి ఉండేది. కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసము ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేశారా? లేకపోతే కనీసం మీ ఎంపీ మీ ఎంపీ ఒక్కసారైనా కేంద్రంలో కడప స్టీల్ ఫ్యాక్టరీ కావాలి అని ఒక్క రోజైనా కొట్లాడా? ఒక్క రోజైనా ఎవరైనా అడిగారా? కనీసం కనీసం ఎంపీగా ఉండి మీకు కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కూడా ఒక్క మాట అయినా మాట్లాడకపోతే ఇక మీరు ఎందుకు ఓట్లు వేసినట్టన్నా? ఎందుకు ఓట్లు వేసినట్టు? మీరిచ్చిన అధికారం, ఈరోజు మీరిచ్చిన అధికారాన్ని వాడుకొని ఏం చేస్తున్నారు? ఈరోజు మీరిచ్చిన అధికారాన్ని వాడుకొని వాళ్ళను వాళ్ళు కాపాడుకోవడం కోసం ఆ అధికారాన్ని వాడుకుంటున్నారు. ఉన్నదేమో హత్య కేసు ఆయన మీద, వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు అని సిబిఐ ఛార్జ్ షీట్ లో అక్యూజ్డ్ గా చేర్చింది అవినాష్ రెడ్డి గారిని. అయినా కూడా ఈ రోజు వరకు యథేచ్ఛగా స్వేచ్ఛగా తిరుగుతున్నారు, తలెత్తుకొని తిరుగుతున్నారు, ఏమీ కానట్టే తిరుగుతున్నారు. మరి ఇదంతా అధికారం వల్లనే కదా. మరి ఇలాంటి వాళ్ళకు మళ్ళీ అధికారం ఇయ్యాలా? ఇలాంటి వాళ్ళని మళ్ళీ చట్టసభలకు పంపాలా? ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఈరోజు మన రాష్ట్రంలో రాజకీయాలను గమనించండి. ఈరోజు మన రాష్ట్రంలో పది సంవత్సరాలు అయిందన్నా మన రాష్ట్రం ఏర్పడి, పది సంవత్సరాల రాష్ట్రం. ఈ పాటికి మనకు ప్రత్యేక హోదా పది సంవత్సరాల కిందట వచ్చుంటే ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వచ్చేవి. ఎంత అభివృద్ధి జరిగి ఉండేది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చుండేవి. కానీ పది సంవత్సరాలు అయింది, ఈ రోజు వరకు కూడా ప్రత్యేక హోదా రాలేదు. కారణం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రత్యేక హోదా కోసం ఏదీ చేయలేదు. ముఖ్యమంత్రిగా అయినాక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేక హోదా కావాలని ఒక్కసారి కూడా ఏ ఉద్యమము చేయలేదు. ఇద్దరు ఈరోజు ప్రతిపక్ష నాయకుడైనా పాలకపక్ష నాయకుడైనా చంద్రబాబు గారైనా జగ జగన్మోహన్ రెడ్డి గారైనా ఇద్దరు బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు. ఇద్దరు మోడీతో పొత్తులు తొత్తులుగా తయారయ్యారు తప్పితే ప్రజల గురించి ఎవరు ఆలోచిస్తున్నారన్నా? ఇద్దరికి ఏమీ తేడా లేదు. ఒకరికేమో ఉన్నది మోడీతో బహిరంగ పొత్తు, ఇంకొకరికేమో జగన్మోహన్ రెడ్డి గారికి మోడీతో ఉన్నది అక్రమ పొత్తు. ఈరోజు మోడీకి ఇద్దరు రెండు కళ్ళయ్యారు. ఒక కన్ను చంద్రబాబు గారైతే మోడీకి ఇంకో కన్ను జగన్మోహన్ రెడ్డి గారు. ఇద్దరికి తేడా లేదన్నా, ఇద్దరికి మోడీ కావాలట. ఎందుకంటే మోడీ అధికారంలో ఉన్నాడు కాబట్టి. స్వప్రయోజనాల కోసం ప్రజల ప్రయోజనాలను మొత్తము తాకట్టు పెట్టారు. మోడీ కొంగు పట్టుకొని వేలాడుతున్నారు. మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. అర్థమవుతుందా అన్నా? అర్థమవుతుందా? మోడీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు, రాజధాని ఇవ్వలేదు. అయినా కూడా అదే మోడీకి గులాంగిరి చేస్తున్నారు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఒక పక్క చంద్రబాబు గారు. అసలు రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని ఎంతగా వ్యతిరేకించారో మీకు తెలియదా అన్నా? ఎంతగా వ్యతిరేకించారు? ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలిగాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని వ్యతిరేకించారు. ఈ రోజు అదే బీజేపీ పార్టీ ముస్లింలకున్న ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రిజర్వేషన్ ఎత్తేస్తాము అని బెదిరిస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొడుకై ఉండి, సొంత కొడుకై ఉండి ఈరోజు బీజేపీ పార్టీకి తొత్తుగా మారారు అంటే మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు ఎలా అవుతారు అని అడుగుతున్నాం. రైతులను ఎలా చూసుకున్నాడన్నా రాజశేఖర రెడ్డి గారు? రైతులని నెత్తిన పెట్టుకోలేదా రాజశేఖర రెడ్డి గారు?
ఏమన్నా రైతులకు రుణమాఫీ చేశాడు, ఇన్పుట్ సబ్సిడీ, ఎరువుల మీద సబ్సిడీ, విత్తనాల మీద సబ్సిడీ, డ్రిప్ మీద సబ్సిడీ, యంత్రాల మీద సబ్సిడీ. రాజశేఖర రెడ్డి గారు మద్దతు ధర ఇచ్చాడు, పెట్టుబడుల్ని తగ్గించారు. ఎంతగా చూసుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వ్యవసాయం ఏమైంది? ఈరోజు వ్యవసాయం దండగైపోయింది, రైతులు అప్పుల పాలైపోయారు. ఏమంటే కనీసం మద్దతు ధర లేదు, డ్రిప్ వేసుకుందామంటే సబ్సిడీ లేదు, కనీసం పంట నష్టపోతే పంట నష్ట పరిహారం కూడా లేదు. ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం మైకు పట్టుకొని చెప్పిన మాట, మేనిఫెస్టోలో పెడుతున్నాము, మూడు వేల కోట్లు ప్రతి సంవత్సరము ధర స్థిరీకరణ నిధి కోసము, రైతుల కోసము, మద్దతు ధర కోసము పక్కన పెడతానన్నాడు. ఒక్క సంవత్సరం అయినా జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్ల రూపాయలు రైతుల కోసం పక్కన పెట్టాడా అన్నా? నాలుగు వేల కోట్లు పంట నష్టపోతే పంట నష్టపరిహారం కోసం పక్కన పెడతానన్నాడు. ఒక్క సంవత్సరమైనా నాలుగు వేల కోట్ల రూపాయలు రైతుల కోసం పక్కన పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు? మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? రాజశేఖర రెడ్డి గారికి ఇలాంటి బిడ్డలు, ఈ బిడ్డలంటే చాలా ప్రాణం. ఈ బిడ్డల్ని గుండెల్లో పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళ కింద పడేసి వాళ్ళ భవిష్యత్తును తొక్కేస్తుంటే ఈరోజు చూస్తూ చూస్తూ ఎంతమంది బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు ఎనిమిది వేలకు, పదివేలకు, పన్నెండు వేల రూపాయలకు చిన్న ఉద్యోగాలు, డిగ్రీలు పీజీలు చదివి కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి వచ్చింది. కారణం ఏమిటి? ఎందుకంటే పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి, కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మన రాష్ట్రానికి. పోనీ ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు వస్తున్నాయా అంటే అవి లేకపాయి. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల కింద చెప్పిన మాట, రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి, నేను అధికారం లేకొచ్చినాయి వెంటనే అవి భర్తీ చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చాయన్నా ఉద్యోగాలు? వచ్చాయా? ఈ రోజు వరకు కూడా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టు? గుడ్డి గుర్రాలకు పళ్ళు దోమేరా? ఏం చేశారన్నా? ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట, సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఎన్ని సంక్రాంతులు వచ్చాయి? ఎన్ని సంక్రాంతులు పోయాయి? ఐదు సంక్రాంతులు వచ్చాయి, పోయాయి. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందన్నా? ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు. ఆ రోజు చంద్రబాబు గారు ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి చంద్రబాబు, ఏడు వేలకే ఒక టీచర్ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నావా, సిగ్గులేదా అని తిట్టినవాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజుటికి కూడా ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఈ రోజుటికి కూడా ఖాళీగా ఉంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు నోటిఫికేషన్లు వేయకుండా మెగా డిఎస్సి వేస్తాను అని చెప్పిన వాడు ఐదు సంవత్సరాలు వేయకుండా ఇప్పుడు ఎన్నికలు వచ్చాయని నోటిఫికేషన్లు రెండు నెలల ముందు దగా డిఎస్సి ఆరు వేలతో వేశారు అంటే ఇక వీళ్ళని ఏమనాలి? వీళ్ళకు బిడ్డల మీద ప్రేమ ఉందనుకోవాలా? ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు? ఐదు సంవత్సరాలు ఏం చేశారు? కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పనిచేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినట్టన్నా? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది.